మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సూరారం 129వ డివిజన్ పరిధిలో మేడే సందర్భంగా జీడిమెట్లలోని సూరారం కాలనీ ఐఎన్టీయూసీ ఆఫీసులో జెండా ఎగురవేసి అక్కడి నుండి 500 మంది ర్యాలీగా వెళ్లి బాలానగర్ శోభన టాకీస్ చౌరస్తాలో బాలరాజు ఆధ్వర్యంలో జెండా ఎగురవేయడం జరిగింది. తర్వాత అక్కడి నుండి ర్యాలీగా వెళ్లి కేపీహెచ్బీ 4th ఫేజ్లో మామిళ్ల ఆనంద్ సమక్షంలో మేడే ఉత్సవాలు జరపడం జరిగింది. అందులో భాగంగా బడుగు బలహీన వర్గాల పేదవారికి జీహెచ్ఎంసీ పారిశుద్ధ్య ఎంప్లాయీస్కి బియ్యం, కూరగాయలు, నగదు పురస్కారాలు ఇచ్చి వారికి సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో INTUC national president Ambati Krishnamurthy, Telangana state president Gunja Srinivas, general secretary Guda Ailaiah, vice president Satish Babu, national general secretary Nagaraju, Avijay James, secretary Anil Reddy, Balaraj, Ammulu, Guruprasad, Krishna Reddy మొదలగు వారు పాల్గొనడం జరిగింది. దాని తర్వాత భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.